రాష్ట్ర ప్రభుత్వం పేదల కోసం సన్నబియ్యం పంపిణీ చేయడం చారిత్రాత్మకమని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. శుక్రవారం IT అలాగే పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రులు డి శ్రీధర్ బాబు, అదనపు కలెక్టర్ డి వేణుతో కలిసి మంథని పట్టణంలోని శివకిరణ్ గార్డెన్స్తో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ నిరుపేదలకు సన్నబియ్యం పంపిణీ చేయాలనే చొరవ తీసుకున్న దేశంలోనే మొదటి రాష్ట్రం మన తెలంగాణ మాత్రమే అన్నారు. ఉగాది నాడు సీఎం చేతుల మీదుగా పేదలకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు. తెల్ల రేషన్ కార్డుదారులకు అందరికీ ఇచ్చిన హామీ నిలబెట్టుకునే దిశగా పేదలకు సన్నబియ్యం సరఫరా ప్రారంభించామన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను బాగు చేస్తూ ఒక్కొక్కటిగా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామన్నారు.
ధర్నాలు చేశాం, నిరసనలు చెప్పాం. ప్రభుత్వం రాగానే మీరు చూసిన డిసెంబర్ నెలలోనే ఆ రోజు ఖరీఫ్ పంటకు సంబంధించి ఒక్క గింజను కూడా తూకం లేకుండా తీసుకునే కార్యక్రమం చేశాం. నిండుగా నిలిచాం. రైతు సోదరులకి కనీస మద్దతు ధర ఇచ్చాం. తదుపరి రెండు మార్లు కూడా ఎవరికి కూడా అక్కడ ఉన్న మరి రైస్ మిల్లర్లు కొంతమంది ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినప్పటికీ ఒక్క గింజ కూడా మరి తూకంలో తప్పిపోకుండా పూర్తి స్థాయిలో కనీసం మద్దతు ధర ఇచ్చి ఈరోజు రైతులకు జవాబుదారితో పనిచేస్తా ఉన్నాం. రెండు లక్షల రూపాయల రుణమాఫీతో పాటు ఈరోజు మనం డ్రిప్ ఇరిగేషన్ ఏర్పాటు చేసుకోవాలంటే పది సంవత్సరాల నుంచి బంద్ అయింది. అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ కావాలంటే అది పది సంవత్సరాల నుంచి బంద్ అయింది. తిరిగి రన్ చేసే కార్యక్రమం భాగంలో కొత్త పాలసీలో దాన్ని పెట్టడం జరిగింది. అతి కొద్ది తొందరలోనే ఇక్కడ ఉన్న మా రైతు సోదరులందరికీ సంబంధించి డ్రోన్లను ఉపయోగించుకొని వ్యవసాయాలు ఏ విధంగా చేయాలి, మెరుగైన వ్యవసాయ పరికరాలు ఏ విధంగా ఉపయోగపడాలి, సాంకేతిక పరంగా ఈ రోజు డ్రోన్ టెక్నాలజీ ఉపయోగించుకొని ముందుకు నడిచే కార్యాచరణ ఈ రోజు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ప్రయత్నం చేస్తా ఉన్నారు. అతి త్వరలో మన నియోజకవర్గంలో కూడా ఈ డ్రోన్ కు సంబంధించిన వ్యవసాయం ఆ రోజు మేము చూస్తా ఉంటే తప్పకుండా మనం చేయాలని ఆలోచన చేసి అతి త్వరలో దాన్ని కూడా ఇక్కడ మరి అమలు చేసే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. రేపు రాబోయే కాలంలో మనం అందరం కూడా చూస్తా ఉన్నాం, మనకు సంబంధించిన యువత, మా నిరుద్యోగ యువతి యువకులకు సంబంధించి మొన్ననే ఈ మధ్యలో ఒక జాబ్ మేళ నిర్వహించాం ఒక ఆరు నెలల క్రితం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు సంబంధించి, అదేవిధంగా ఉన్నత వర్గాలకు సంబంధించిన పేద నిరుద్యోగ యువతి యువకుల గురించి రాజీవ్ యువ వికాసం అనే ఒక పథకాన్ని తీసుకొచ్చినాం. ఇప్పుడు ఈరోజు మా మహిళా సోదరులు కానీ ఇక్కడ ఉన్న మా మిత్రులే కానీ, ఈ రాజీవ్ యువ వికాసం కింద మీరు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తా ఉన్న ఈ సబ్సిడీ అంటే స్వయం ఉపాధి పరంగా కిరాణా షాప్ పెట్టుకోవాలన్నా, చిన్న డైరీ పెట్టుకోవాలన్నా, వేరే ఇతరత్ర ఆర్థిక పరమైన ఏదైనా అంశం తీసుకొచ్చి వనరులు సమకూర్చే ప్రయత్నం చేసే ఆ పథకం యాభై వేల వరకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పూర్తి స్థాయిలో యాభై వేలు సబ్సిడీ ఇస్తారు. ఒక్క రూపాయి ఎవరు కట్టుకోనక్కర్లేదు. అదేవిధంగా యాభై వేల నుంచి లక్ష రూపాయలు తొంభై శాతం లక్ష రూపాయలు సబ్సిడీ కావాలనుకున్న వారు ఈరోజు మేకలు గొర్రెలు కొనుక్కోవాలన్నా లేకుంటే.